కర్మని ఎవడు తప్పించలేడు. కానీ ninety nine point nine nine percent safe secure అవ్వచ్చు. ఒక నలుగురున్న ఒక ఫ్యామిలీ ఫార్చునర్ కారులో నూట యాభైలో వెళ్తుంది. జస్ట్ ఇమాజిన్, నూట యాభైలో వెళ్తున్న కారు పంచర్ అయింది, ఏమైతుంది? బ్లాస్ట్, పల్టీలు కొడుతుంది. ఎవడైనా బ్రతికే ఛాన్స్ ఉందా? కానీ ఆ నలుగురికి నలుగురు సబ్జెక్ట్ ఫాలో అవుతున్నారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, పంచభూతాల బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ప్రకృతి ఆశీర్వాదం ఉంది. ఏమైందో తెలుసా? పంచర్ అయింది, కానీ ఎవరికి ఏమీ జరగలే. ఆ పక్కనే పంచర్ షాప్ ఉంది. That is అహం బ్రహ్మ. మీరు పుట్టినప్పటి నుండి టిల్ డేట్ ఈ రోజు వరకు మీరు బాధపడుతున్న ప్రతి అంశము మీ కంటి ముందు కనిపిస్తా ఉంది. రిపీటెడ్గా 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 మన అనుకున్న వాళ్ళు మీరు లాస్ అయ్యి ఉంటారు. ఆ లాస్ మీ కంటి ముందు కనిపిస్తా ఉంది. తెలియకుండా చాలా ఎమోషనల్ అవుతున్నారు. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైతే మీరు ఆచరణ చేస్తారో ఏదో ఒక రోజు ఆచార్యులై కూర్చుంటారు. ఎప్పుడైతే మీరు ఆచరణ చేస్తారో భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు పొంగి పొరులుతాయి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
మనీని అట్రాక్ట్ చేయడానికి త్రీ పవర్ఫుల్ కోడ్స్ ఉన్నాయి. వైట్ పేపర్లో గ్రీన్ పెన్తో ప్రాపర్గా ప్రేయర్స్ చేసి ఈ కోడ్ రాసి మన వ్యాలెట్స్లో కానీ మన పాకెట్స్లో కానీ మన బ్యాగ్స్లో కానీ ఇది క్యారీ చేయాలి. ఇది క్యారీ చేయడం ద్వారా మనీని అట్రాక్ట్ చేస్తారు అని చెప్పి proven concept. And about manifestation it's proven concept. ఏంది రాస్తే అవుతుందా? ఇంకేం పని చేయక్కర్లేదా? అందరూ రాస్తూ ఇంట్లో కూర్చుందామా ఇంకా? ఇలాంటి చాలా క్వైరీస్ మీకంటే ఎక్కువ క్వశ్చన్స్ నాకే వస్తాయి. ఎందుకంటే చెప్పే ముందు ఒక వెయ్యి సార్లు ఆలోచిస్తా. బ్యాక్ అండ్ సైన్స్ ఒకటి ఉంది, మనం అర్థం చేసుకోవాలి. పాయింట్ నెంబర్ వన్, ఇంపాసిబుల్ థింగ్స్ని పాసిబిలిటీ చేసేదే దైవశక్తి, విశ్వశక్తి. పాయింట్ నెంబర్ టూ, ఈ విశ్వంలో ఉన్న అణువణువుకి ఒక శక్తి ఉంది. Everything is energy, energy is everything. కాబట్టి మీరు రాసే కలర్కి ఒక శక్తి ఉంటుంది, రాసే నెంబర్కి ఒక శక్తి ఉంటుంది. పాయింట్ నెంబర్ త్రీ, న్యూమరాలజీ గురించి మనందరికీ తెలిసిందే. అలా అని ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తుని ఇది పట్టుకునే జీవితం మొత్తం గడపాల్సిన పని లేదు. అవి eighty percentage, universal energies hundred percentage. కానీ నెంబర్ is very powerful. ఎందుకు పవర్ఫుల్ అంటే పెళ్ళి అయ్యేటప్పుడు చూసేది ముహూర్తమే, మంచి కార్యానికి చెడు కార్యక్ర కార్యానికి చూసేది ముహూర్తమే, డేట్ ఆఫ్ బర్త్ టైం చూస్తుంది ముహూర్తమే, మనీ కరెన్సీ నెంబర్ ముహూర్తమే, మీ గ్రేడ్స్ మీ మార్క్స్ నెంబరే, money number, everything is number. So numbers are very powerful. అవి డివైన్ కోడ్ అని చెప్పొచ్చు. ఏమని చెప్పొచ్చు? Divine code. మనీని ఏకదమ్ అట్రాక్ట్ చేసే పడేసే డివైన్ కోడ్. మరి ఏంట డివైన్ కోడ్?
ఈ వీడియోలో ఈ మేజర్ సీక్రెట్ని రివీల్ చేయబోతా ఉన్నా. లాస్ట్ మినిట్, లాస్ట్ సెకండ్ వరకు stay tune.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ. ఓం శ్రీ గంగాయ నమః. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి నమః. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞతలు. అహం బ్రహ్మాస్మి. My identity is cosmos. ఆత్మ నమస్కార్. I hope you all are doing amazing. ఒక పవర్ఫుల్ మనీ కోడ్ ఉంది, డివైన్ కోడ్ అని కూడా చెప్పొచ్చు. ప్రాపర్గా ప్రేయర్స్ చేసి గ్రీన్ కలర్ పెన్ ఆర్ మార్కర్తో ఒక చిన్న వైట్ పేపర్ మీద రాసి ఆ పేపర్ పీస్ని లెఫ్ట్ హ్యాండ్లో పెట్టి దాని మీద రైట్ హ్యాండ్ పెట్టి ఇలా హోల్డ్ చేసి హార్ట్ చక్ర ముందు అది పెట్టుకొని మనసా వాచా కర్మన ప్రేయర్ చేసి ఎనర్జైజ్ చేసి ఆ యొక్క షీట్ ఏదైతే ఉందో అది మ్యాజికల్ షీట్గా కన్వర్ట్ అవుతుంది. ఆ పేపర్ డివైన్ పేపర్గా, యూనివర్సల్ పేపర్గా, గాడ్ ఫేవర్, గాడ్ ఎనర్జీ ఆ షీట్లో ఉన్నట్టు అర్థం. అది మీరు వ్యాలెట్లో కానీ, మీ బీరువాలో కానీ, డబ్బులు పెట్టే ప్లేస్ దగ్గర కానీ, మీ పాకెట్స్లో కానీ ప్రతిరోజు హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఇది ఏ రోజు చేయాలి? ఎప్పుడైనా చేయొచ్చు. ఏ టైంలో చేయొచ్చు? ఏ టైంలో అయినా చేయొచ్చు. ఎవరు చేయొచ్చు? ఎవరైనా చేయొచ్చు. It's a divine code to attract money from the universe. ఓకేనా? ఓకే. ఏంటా కోడ్ చెప్పే ముందు చిన్న వైట్ పేపర్ దీనికి కావాలి, వైట్ షీట్. ఏ కలర్? Green colour. ఎందుకు గ్రీన్? నేచర్కి రిలేటెడ్, ఎనర్జీకి రిలేటెడ్, డివైన్ కలర్ అది. ప్రాస్పరిటీకి, వెల్త్కి, అబండెన్స్కి సంకేతం, లైక్ రెడ్, రెడ్ లానే. సో గ్రీన్ కలర్ మార్కర్తో ఆ కోడ్ రాయాలి. త్రీ కోడ్స్ ఉన్నాయి. ఒక కోడ్ అయినా రాయొచ్చు, త్రీ కోడ్స్ అయినా రాయొచ్చు. త్రీ కోడ్స్ రాయండి అని నా సజెషన్. ఒకసారి రాస్తాం. రాసాక ఆ పేపర్ షీట్ లెఫ్ట్ హ్యాండ్ మీద పెట్టి దాని మీద రైట్ హ్యాండ్ పెట్టి ఇలా హోల్డ్ చేయండి. చేతిలో ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి, సెకండరీ ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి. Everything is energy. శరీరంలో నూట పన్నెండు ఎనర్జీ సెంటర్స్ ఉన్నాయి, నూట పన్నెండు చక్రాస్ ఉన్నాయి. అందులో సెకండరీ చక్రాస్ అరిచేతుల్లో ఉన్నాయి. ఎన మనం హీల్ చేయొచ్చు, ఎవరినైనా మనల్నైనా మనం హీల్ చేసుకోవచ్చు. ఆ ఎనర్జీ మన హ్యాండ్స్కి ఉన్నాయి. సో ఏం చేయాలా? హోల్డ్ చేసి ఫస్ట్ భగవంతుడికి, పంచభూతాలకి, ప్రకృతికి, విశ్వానికి, మదర్ నేచర్కి, ఇంటి పెద్దలకి, which means యాన్సిస్టర్స్కి, ఇంటి ఎలవేల్పుకి, మీ ఇష్టదైవానికి మనస వాచ కర్మన గుండె లోతుల నుండి కృతజ్ఞతలు తెలియజేయాలి. First you should say show utmost gratitude, కృతజ్ఞత తెలియజేయాలి. చేసే ముందు ఎలా ఉండాలి మైండ్ సెట్? కామ్గా, కంపోజ్డ్గా, రిలాక్స్గా మైండ్ సెట్ ఉండాలి. చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా, రిలాక్స్గా ఉండాలి మైండ్ సెట్. రిలాక్స్ మోడ్లో ఉండడానికి ఏం చేయాలి? బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ చేయండి. కాసేపు ఓంకారం చాంటింగ్ తర్వాత కూడా ఇది చేయొచ్చు.
రెండు చేతుల్లో పట్టుకొని కృతజ్ఞతలు చెప్పాక మనీకి రిలేటెడ్ మీరు నేర్చుకున్న, విన్న, తెలిసిన డిక్లరేషన్స్, ఎఫర్మేషన్స్ అన్నీ చెప్పండి. Money is circulating in my life. Money is dancing in my life. I'm a money magnet. Money is my energy. Money is my best friend. I love money. Money loves me. I respect money. Money respects me. I attract money. Money respects me. I'm financially free. I'm living abundant life. నేను ఒక గొప్ప ధనాకర్షుడిని. నాలో ఉన్న అనంత శక్తి ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తితో మమేకమై నన్ను కుబేరుడిని చేసినందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞతలు. I'm a money magnet. Money comes to me every single day. Money comes to me so easily and effortlessly. Money comes to me in expected and unexpected ways. I have millions of millions of millions of rupees. I am wealthy. I feel good. I am rich. I feel good. ఇట్లా మనీకి రిలేటెడ్ అన్నీ చేయండి. I'm a millionaire. I manifest money. I have money. I'm a money magnet. తర్వాత మనీకి రిలేటెడ్ కొన్ని మంత్రాస్ ఉన్నాయి. శ్రీం బ్రిజీ, శ్రీం బ్రిజీ, శ్రీం బ్రిజీ అని అట్లీస్ట్ మీ ఓపుకున్నంత వరకు చెప్పండి. తర్వాత క్రీం బ్రిజీ, తర్వాత ఓం శ్రీం శ్రీం, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః అలా కూడా చెప్పొచ్చు. మనీకి రిలేటెడ్ మీకు తెలిసిన ప్రేయర్స్, కుబేర మంత్రం అన్నీ చేయండి. మనీకి రిలేటెడ్ ఏమేమి తెలుసో అన్నీ కాసేపు చేయండి. చేసేటప్పుడు అప్పులు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఈఎంఐలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అన్న ఆలోచనలు వద్దు. నేను కుబేరుడిని, ఐశ్వర్యవంతుడిని, నేను మహారాజుని, మహారాణుని, I'm millionaire అన్న మైండ్ సెట్తో మనీకి రిలేటెడ్ ప్రేయర్స్ అన్నీ చేయండి. అండ్ బ్యాక్ ఎండ్లో మీ పైనుండి ధనవర్షం, కనక వర్షం కురుస్తుందని గ్రహిస్తూ చేయాలి. మీ పైనుండి ఐదు వందల రూపాయల నోట్లు అట్లా పడుతున్నాయని గ్రహిస్తూ చేయాలి. అది చేశాక ఆ యొక్క షీట్ మీ యొక్క వ్యాలెట్లో కానీ, మీ యొక్క బర్ బ్యాగ్లో కానీ, పర్స్లో కానీ, పాకెట్లో కానీ క్యారీ చేయండి. ఆ కోడ్ నోట్ చేసుకోండి, చెప్తాను. Five two zero comma eight zero eight comma seven four one. Again చెప్తున్నానమ్మా, five two zero comma eight zero eight comma third code వచ్చేసి seven four one. Seven forty one అని చదవకూడదు, విడమర్చి చదవాలి. Five two zero eight zero eight seven four one. నిలువుగా కానీ అడ్డంగా కానీ ఎలా రాసినా పర్లేదు, ఒక కోడ్ రాసినా పర్లేదు, త్రీ కోడ్స్ రాసినా పర్లేదు. First code is five two zero, second code is eight zero eight, third code is seven four one. అలా ప్రేయర్స్ చేశాక వ్యాలెట్లో, బీరువాలో డబ్బులు ఎక్కడ పెడతారు అక్కడ పెట్టండి. డబ్బుకు లోటు ఉండదు. ఎందుకు లోటు ఉండదు? There is an energy. Second thing second thing is very important. First point కంటే సెకండ్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మనం కర్మయోగులము, గుర్తుపెట్టుకోండి. కార్యాచరణ చేయాలి. ఏంది రాసి తలుపులు వేసుకుని కూర్చుంటే బూడిద రాలుద్ది, యాష్. పని చేయాలి. ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం, కర్మయోగులం. దైవశక్తితో, విశ్వశక్తితో, పంచభూతాలతో, ప్రకృతితో, గాడ్స్ ఎనర్జీతో, యూనివర్సల్ ఎనర్జీతో, గురువుస్ ఎనర్జీతో మమేకమయ్యి మన పని మనం చేయాలి. యాక్షన్, పని, ఆచరణ చాలా ఇంపార్టెంట్. తలుపులన్నీ క్లోజ్ చేసి ఇంట్లో దీపం పెట్టి ధూపం పెడితే రిజల్ట్ వచ్చేది వస్తుంది ఎప్పుడు? దానికి మీ కార్యాచరణ తోడవ్వాలి. అందుకే సెకండ్ పాయింట్ ఇంపార్టెంట్ అని చెప్పాను. ఫుల్ వీడియో వాచ్ చేస్తేనే క్లారిటీ వస్తుంది. సో కార్యాచరణ చేయండి. కార్యాచరణ చాలా ఇంపార్టెంట్, యాక్షన్ ఇంపార్టెంట్. మీ పని మీరు చేయండి, అప్పుడు డోర్స్ ఓపెన్ అవుతాయి, విండ్ఫాల్ అవుతుంది, మనీ విండ్ఫాల్ అవుతుంది, బ్లాకేజెస్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి, ఆపర్చునిటీస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. ఎరుకుతో ఉండి, ఓపెన్ మైండ్తో ఉండి ఆపర్చునిటీస్ని పిక్ చేసుకోవాలి. ఇంకా మేజర్ బ్లెస్సింగ్స్ మీకు స్టార్ట్ అయిపోతాయి. ఇమ్మీడియట్గా యూనివర్సల్ బ్లెస్సింగ్స్ మీరు పొందాలి అనుకుంటే కామెంట్లో టైప్ చేయండి five two zero, second comment eight zero eight, third comment seven four one, comment బాక్స్లో టైప్ చేయండి. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ థింగ్, వీలైనంత మందికి వీడియో షేర్ చేయండి. మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, వాట్సాప్ గ్రూప్స్లో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ ఆలోచన ఉంటేనే యూనివర్సల్ బ్లెస్సింగ్స్ పొందుతాయి. అండ్ చాలామంది క్లాసెస్ గురించి అడుగుతున్నారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మీరు నేను సెవెన్ డేస్ జర్నీ చేయొచ్చు. మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుండి సెవెన్ థర్టీ వరకు జర్నీ చేయొచ్చు. యూనివర్స్కి సంబంధించి మేజర్ హిడెన్ సీక్రెట్స్, మంత్ర, తంత్ర, యంత్ర, మనీ మెడిటేషన్స్ అన్నీ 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 it's packed new year packed program అని చెప్పొచ్చు. అబౌట్ మేనిఫెస్టేషన్, ఉద్యోగ అభివృద్ధి ఎలా, వ్యవసాయ అభివృద్ధి ఎలా, వ్యాపార అభివృద్ధి ఎలా, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ధనాకర్షణ, జనాకర్షణ, money manifestation, health manifestation, real estate ఎలా, పొలిటికల్ ఎలా, యాక్టింగ్ కెరియర్ ఎలా, మేజర్ హిడెన్ సీక్రెట్స్ని పర్సనలైజ్డ్ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. శ్రీ Vibrant Vamsi గారు డిజైన్ చేయలేదు, ఫర్ your kind information. భగవంతుడి ఆశీర్వాదం, పంచభూతాల యొక్క అనుగ్రహం, విశ్వం యొక్క మాట, విశ్వం యొక్క అడ్వైజ్, అనంత బ్రహ్మాండం ఒక ఆపర్చునిటీ కల్పించింది మీతో కలిసి ట్రావెల్ చేయడానికి, నాకు నాతో కలిసి ట్రావెల్ చేయడానికి మీకు ఒక ఆపర్చునిటీ. దానికి సంకేతమే ఈ వీడియో. మీ ప్రేయర్స్కి ఆన్సరే ఈ వీడియో. మేజర్ సీక్రెట్స్ని రివ్యూలు చేయబోతా ఉన్నా. రెండు వేల ఇరవై ఐదు మనదే, రాసి పెట్టుకోండి. ఫ్యామిలీ ఆఫ్ అహం బ్రహ్మాస్మి, team of millionaires, billionaires, trillionaires. ఈ కమ్యూనిటీలో ఒక పార్ట్ అవ్వడానికి ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ స్టెప్ అని గుర్తుపెట్టుకోండి. సెవెన్ డేస్ ట్రావెల్ చేయబోతా ఉన్నాం. జూమ్ కాల్ రికార్డింగ్స్ కూడా మీకు అందిస్తాం. డిఫరెంట్ కంట్రీస్ నుండి చాలామంది ఆల్రెడీ ఎన్రోల్ అయ్యి ఉన్నారు. కలుద్దాం, త్వరలో కలవబోతా ఉన్నాం. Prayers prayers to all of you, blessings blessings to all of you. అనంత విశ్వ సంపద కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ Vibrant Vamsi. Love you all. కలుద్దాం. God bless you all. కలుద్దాం.
లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మా మమ్మీ ప్రోగ్రామ్స్ అన్ని యూట్యూబ్ లో కానీ జూమ్ మీటింగ్స్ లో చూస్తూ ఉంటే నాకు అసలు అర్థమయ్యేది కాదు. ఇవాళ కూడా నేను ఇక్కడికి వచ్చానంటే because of my mom. అసలు ఫీ రిజిస్ట్రేషన్ చేసిందని కూడా చెప్పలేదు, డైరెక్ట్ మార్నింగ్ తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయింది.
వచ్చేటప్పుడు నేను అంటే మమ్మీని చూస్తూ ఉంటే ఎవ్రీ డే అనిపించేది, ఏంటి ఈమె మరీ ఇంతలా ఇన్వాల్వ్ అయిపోతుంది, ఆఫీస్ నుంచి రాగానే ఇవే వీడియోస్ చూడడం కానీ నైట్ ఏదో చేసుకోండి అంత ఏదో పిచ్చిలేసిందేమో మమ్మీకి అనుకున్నా నేను ఒక సర్టెన్ టైంలో. కానీ ఇవాళ ఇక్కడికి వచ్చాక సార్ చెప్పిన మాటలు కానీ తన ఎనర్జీ లెవెల్స్ కానీ ఇవన్నీ చూసాక అనిపించింది మనం ఎంత లోలో ఉన్నాం, మా మమ్మీ ఎంత నాకన్నా ఎంత అడ్వాన్స్ లో ఉందనేది. సో నేను ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశానని నేను అనుకుంటున్నాను. తను చెప్పినది ప్రతిదీ నేను ఫాలో అయ్యి ఇంకా తర్వాత మీటింగ్స్ కి కూడా అటెండ్ అవుతా అవ్వ- అవ్వాలని అనుకుంటున్నాను. Thank you.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.